తిరుపతి.
దీక్షాపూర్వక బ్రహ్మోత్సవములు విశేషమైనటువంటి అలంకరణలతో దేదీప్యమానంగా విరాజిల్లుతూ స్వామివారు అందులేడనట్టుగా ప్రతి అవతారంలో నేనే అన్నట్టుగా స్వామి ఉదయం సాయంకాలం భక్తులందరికీ కూడా వివిధ రూపాలలో మనకందరికీ దర్శనమిస్తున్నారు. ఈరోజు అత్యంత విశేషమైనటువంటి బాలం ముకుందం మనసా స్మరామి అన్నట్టుగా సాక్షాత్తు ఆ పరమాత్మ యొక్క లీలలు మనము వర్ణించతగినటువంటివి కాకుండా ఆ మర్రి ఆకు పైన నీలమేఘ శ్యామవర్ణంతో కూడుకున్నటువంటి ఒక చిన్న బాలుడు కనపడతాడు. ఏంటి ఈ సముద్రం అంతా కూడా ప్రళయ భయంకరంగా ఉన్నటువంటి సముద్రంలో స్వామి ఒక చిన్న రూపంలో ఉన్నాడని చెప్పేసి ఈదుకుంటూ ఈదుకుంటూ ఈదుకుంటూ.